హలో అండి, నేను మీ అర్చన. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే చిలగడ దుంపలతో పూర్ణాలు చాలా టేస్టీగా కుదిరాయి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కేజీ చిలగడ దుంపలను తీసుకొని వాటికి సరిపడా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు పిండి ముద్దను ప్రిపేర్ చేసుకుందాం. అందులో హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కలపకూడదు, అలాగని బాగా మెత్తగా కలుపుకోకూడదు. పూరీల పిండి మాదిరిగానే కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు చిలకడ దుంపలు ఉడికాయా లేదా అనేసి ఇలా చాకుతో అంటే తెలిసిపోతుంది. చాలా చక్కగా ఉడికిపోయాయి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో బెల్లం తురుము వేసి కొంచెం వాటర్ పోసుకొని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ముదురు పాకం రాకూడదు, లేత పాకమే రావాలి. ఆ తర్వాత ఉడికిన చిలకడ దుంపల పొట్టు తీసుకొని మెత్తగా చేయాలి మొత్తం. ఇలా మె మొత్తం అన్నింటినీ మెత్తగా చేసుకున్న తర్వాత మరుగుతున్న పాకంలో ఈ చిలకడ దుంప మిశ్రమాన్ని అంతా వేసుకొని ముద్దలు వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇది అంతా దగ్గర పడ్డాక అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుతూ ఉంటే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇదంతా చల్లారాక చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇవన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా పిండిని అంతటిని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకొని పూరీలు చేసేటప్పుడు ఎంత అయితే సైజ్ తీసుకొని పెట్టుకుంటామో అంతే సైజు ఉండలుగా చేసుకొని ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి కొంచెం నెయ్యి రాసుకొని పూరీ సైజ్ అంతా చేసి అందులో మనం ముందుగా తయారు చేసిన పూర్ణం ముద్దను అందులో ఉంచి మొత్తంగా చేసి పిండి ఎక్స్ట్రా అయితే తీసేసుకోవచ్చు. కానీ అంత పర్ఫెక్ట్గా కుదిరింది నాకైతే. ఇప్పుడు ఇలా చేసిన దాన్ని మొత్తంగా ఇలా చేయాలి. మీరు కూరతో అయినా చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా కొంచెం నెయ్యి వేసి ఈ పూర్ణాన్ని పెనం మీద వేసి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అటు ఇటు నెయ్యి వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, ఎంతో గుమగుమలాడే చిలకడ దుంప పూర్ణం రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.